Hi everyone, welcome to my channel. ఈరోజు సర్వే వచ్చేసి మెదక్ డిఐ సార్ తోటి ప్లస్ రేగోడ్ మండల్ సర్వేయర్ మేడం తోటి సర్వే చేసినాం. మేడం వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ మనకు సర్వే నెంబర్ హద్దులు మాత్రమే పెడతాం, ఎలాంటి పార్టేషన్స్ అయితే పెట్టరు. లాస్ట్ సర్వే అయిన తర్వాత ఇలా పంచనామా చేస్తారు చూడండి.
పై ముగ్గురం పంచులము శ్రీయుత డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే మెదక్ గారి మండల సర్వేయర్ రేగోడు మరియు దరఖాస్తుదారు పిలుపుపై రేగోడు మండలంలోని రేగోడు గ్రామ శివార్లో గల సర్వే నంబరు 176 మోకాపైకి వెళ్ళితిమి. శ్రీయుత డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే గారు రెవెన్యూ డివిజనల్ అధికారి గారి కార్యాలయం మెదక్ గారి ఫైల్ నెంబర్ K/2390/2023 2023 సంవత్సరం ఫైల్ ఇది ప్రకారం ఏడీ కార్యాలయంలో టీపన్ లభ్యం కానందున దరఖాస్తుదారు అభ్యర్థన మేరకు గ్రామ నక్ష మరియు గ్రామ పహాని ఆధారంగా చుట్టుపక్కల సర్వే నంబర్లను గుర్తించి మా ముందు కొలతలు నిర్వహించినారు. కొలతలు చేయు సమయంలో మేము అతని వెంట ఉండి చూసినది వాస్తవము. హద్దురాళ్ళు లేని స్థలంలో హద్దురాళ్లను గుర్తించి హద్దురాలు పాతుకొనుటకు సదరు దరఖాస్తుదారునికి మా ముందు తెలిపినారు. మేము భౌతికముగా మరియు మానసికముగా ఆరోగ్యముతో ఉండి పంచనామా వ్రాయించి చదవగా విని ఈ కింద సంతకములు చేసినది సహి.
ఇలా పంచనామా చదివి విన్న తర్వాత ముగ్గురు పంచులు, ఇద్దరు సాక్షులు సిగ్నేచర్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో, లేదా ఆర్డీఓ ఆఫీస్లో అయితే ఆర్డీఓ ఆఫీస్లో మళ్ళీ అప్లికేషన్ పెట్టి రాసిన ఇట్లా పంచనామా ప్లస్ మన టోంచ్ మ్యాప్ తీసుకున్న తర్వాత మీకు ఆ పంచనామా కాపీ వ్యాలిడిటీ అవుతుంది. ఎక్కడికి పోయినా మనకి ఏ ఇబ్బంది ఉండదు. 100% ఇట్లా తీసుకునే పద్ధతి. మేము ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, ఆ వీడియోలు చేస్తాను. Thank you so much. నా నెంబర్ పెడుతున్నా, కాల్ చేయండి.